శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః. భక్తులు, దాతలు జయ జయ ద్వానాల నడుమ అదిశేషు జంటనాగుల విగ్రహాల ప్రతిష్ఠా మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మే 21, 22, 23 తేదీలలో ఖమ్మం జిల్లా ఖమ్మం గ్రామీణ మండలం గూడూరుపాడులోని శ్రీ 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 అత్రి అనసూర్య గురు దత్తాత్రేయ ఆశ్రమం పంచమ వార్షికోత్సవ వేడుకలు, తిరునాళ్లు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నట్లు దత్త సేవకులు మారుతి వీరయ్య, బత్తిని అప్పారావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. వేడుకల్లో భాగంగా గురూజీ శ్రీ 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 అవధూత రామకృష్ణానంద మార్గదర్శకంలో దేవాలయం ప్రధాన అర్చకులు జూకంటి ఆదికేశవ శర్మ ఆధ్వర్యంలో గుంటి లింగయ్య శర్మ, దత్త సేవకులు మారుతి లింగయ్య, బత్తిని అప్పారావు పర్యవేక్షణలో ప్రతిష్ఠా విగ్రహాలకు అభిషేకం, నవధాన్యాలతో పూజా క్రతువులు అత్యంత నియమనిష్టలతో జరిపించారు. 3 రోజుల పాటు బహుముఖ కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ నిర్వహించనున్నట్లు తెలిపారు. వేడుకల ముగింపులో భాగంగా అనగా మహాలక్ష్మి సమేత గురు దత్తాత్రేయ స్వామివారి కళ్యాణం, ఆదిశేషు స్వామివారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం కన్నుల పండుగలా నిర్వహించనున్నట్లు మారుతి వీరయ్య ప్రకటించారు. 3 రోజుల పాటు నిర్వహించనున్న వేడుకలు తిరునాళ్లలో భాగస్వామ్యం కావాలి అని ఆయన సూచించారు. ఖమ్మం కాలువడ్డు నుండి గూడూరుపాడు దత్తస్వామి ఆశ్రమానికి ఆటో సౌకర్యం ఉన్నట్లు తెలిపారు. వేడుకల విజయవంతానికి భక్తులు, దాతలు ధన, కనక, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని మారుతి వీరయ్య కోరారు.
బాబాయ్ గారు, ఓ బాబాయ్ గారు, భక్త మహాశయులందరికీ కూడా ధన్యవాదములు. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం గూడూరుపాడు గ్రామంలో ఏర్పాటు చేసుకున్న దత్తాత్రేయ స్వామి వారి యొక్క దేవాలయంలో గత 3 రోజులుగా బ్రహ్మోత్సవ కార్యక్రమాలు వైభవపేత ప్రకారంగా జరుగుతున్నవి. మరి మూడో రోజు ఈరోజు స్వామివారి యొక్క చివరి రోజు. ఈరోజు అనేక రకాల వైవాహిక కార్యక్రమాలు మా దేవాలయం జరుగుతున్నవి. మరి ఈరోజు స్వామివారికి ప్రాతకాల వేళ సమయమున ధాన్యాదివాస కార్యక్రమాన్ని ఉద్వాసనం చేయించి స్వామివారికి అనేక రకాల ఉపచారాలతో పూజించి స్వామివారికి బ్రహ్మ ముహూర్త సమయంలో యంత్రస్థాపన చేయడం అనేది జరిగింది.
స్వామివారి యొక్క యంత్రస్థాపన చేసిన తదుపరి విగ్రహాలను అట్టి యంత్రపైన ప్రతిష్టాపనం చేసి చక్కగా అనేక రకాల నిత్య పూజా క్రతువులన్నీ కూడా చేయటం జరిగింది. ఇట్టి పూజా అనంతరము స్వామివారికి బలిహరణ, అదేవిధంగా మహాప్రసాదం నివేదన, వితరణ జరుగుతూ ఉంటుంది. మన యొక్క జాతకంలో ఉండే అంశాల వల్ల మనిషి సహజీవితం క్షీణించిపోతుంది. అంత భయంకరంగా ఉంటాయి అన్నమాట కాలసర్ప దోషాలు. వీటి ఉన్న కాలసర్ప దోషాలన్నీ కూడా నివారణ చేయటం కొరకు మా దేవాలయం నందు ఆదిశేష స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్ట మరియు వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరిగింది. దీనివల్ల చాలామంది భక్తులు తమకున్న కాలసర్ప దోషాలు నివారణ చేసుకొని ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని మేమందరం కూడా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
విగ్రహాలు తెల్లగా అయిందా అంటున్నా, తెల్లగా కాకుండా చెప్తా.
మూడైనాయి. అదే కోరిక.
అక్కడ కళ్యాణం ఉంది. ఇక్కడ ఓన్లీ ప్రతిష్టకి విగ్రహాలు. మరి.
ప్రేరాది పర్యాప్యాయ అనంతరాయాయ సమస్తోమోది ఉత్తరాత్మ సర్వమేవ ఆత్మాది సర్వం జగదే జాయవానో హనా కేతుర్శదా మే చక్రే ఏవాగం దేవేభ్యో విదదాత్యాయినో గంధాహార తీసుకురావాలమ్మ. చతుర్పాత్ర చెంబు పసుపు రక్షమాం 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 సర్వత్రేణ రక్షమాం రక్షమాం రక్షమాం. ఇది మహా ఆదిశేష స్వామి దేవత ప్రతిష్టా ముహూర్త సమయే ఆరంభేన అనంత శేషవాసికి కాలసర్పదోష పరిహారణ మహాసర్పరాజ స్వామి దేవతాభ్యో నమో నమః. యజమాన్యస్యాః ఇది సర్వ అందులో వేసాను. అవి కింద పోయి అవసరం పడేయను అయిపోయింది. ఎవరు వాళ్ళకే స్వామి, ఆ సెట్ వాళ్ళకి మనకు తెలుసుగా. ఏంది మనం చేసిన 2 మినిట్స్ ఉందమ్మా. 16 నుంచి కొన్ని యంత్రం అందరూ పట్టుకోవాలి. దోషం ఉన్న వాళ్ళందరూ ఇటు పట్టుకోవాలి చక్కగా. ఆదిశేష ఏం దరిక్షేభ్యో సర్పేభ్యో నమో నమః. మహాతంత్రమావాహయామి, మహావాసుదేవావాహయామి, మహాసర్వత్రావాహయామి, సర్పయంత్రమాహయామి, స్థాపయామి, పూజయామి మహాయజ్ఞ. రంగత్వేనాయ మహావాసుకీ నిష్ఠాప్రదేవతాభ్యో నమో నమః. సర్పాన్ సర్పాన్.